హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel GEOSASTRA. ఈ రోజు మనం ఈ వీడియోలో బ్లూ ఎకానమీ కోసం తెలుసుకుందాం. పెరుగుతున్న జనాభా, మౌలిక వసతులు, వనరుల వినియోగం దృష్టిలో పెట్టుకుని భారత్ మరో అడుగు ముందుకు వేసింది. రోదసి రక్షణ ఆధారిత ఎకానమీలో ముందడుగు వేస్తున్న భారత్ సముద్ర గర్భంలో ఖనిజాలు, మూలకాలు, ఔషధ మొక్కలు తదితర వనరుల వెలికితీతకు రెండు వేల ఇరవై ఆరు నాటికి సముద్రయాన్ అనే ప్రాజెక్టును చేపట్టనుంది. బ్లూ ఎకానమీ అభివృద్ధి ధ్యేయంగా భారత్ చేపడుతున్న తొలి మానవ సహిత డీప్ ఓషన్ మిషన్ సముద్రయాన్ను రూపొందించనుంది. దీనిలో భాగంగా ముగ్గురు పరిశోధకులు సముద్ర ఉపరితలం నుంచి ఆరు వేల మీటర్ల లోతు వరకు వెళ్లి పరిశోధనలు చేపట్టనున్నారు. సముద్రం అడుగున ఉండే మాంగనీస్, కోబాల్ట్ లాంటి ఖనిజాలను గుర్తించి వాటిని వెలికి తీసే అవకాశాలను అధ్యయనం చేయనున్నారు. సముద్రాల్లో మునిగిన నౌకలు, సబ్మెరైన్లు, వస్తువులు, జీవజాలాన్ని గుర్తించడం, సముద్ర భాగంలో ఇంటర్నెట్ ప్రసారాలకు వాడే ఆప్టికల్ ఫైబర్ కేబుల్ను వేసే సాధ్యాసాధ్యాలను తెలుసుకోవచ్చు. సముద్ర శక్తితో వచ్చే సాంప్రదాయేతర విద్యుత్ దేశ సాంఘిక ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషించేందుకు ఇది తోడ్పడనుంది. భారత్ చేపడుతున్న సముద్రయాన్ ప్రాజెక్ట్ సక్సెస్ అయినట్లయితే సముద్ర జలాల లోపల కార్యకలాపాలు సాగించే వాహనాలు కలిగి ఉన్న U S A, Russia, Japan, France, China దేశాల జాబితాలో భారత్ చేరనుంది. సముద్రయాన్ మిషన్లో భాగంగా ఇస్రో, ఐఐటి మద్రాసుల సహకారంతో మత్స్య సిక్స్ థౌజండ్ పేరుతో National Institute of Ocean Technology జలాంతర్గామిని రూపొందిస్తుంది. ఈ మిషన్ అంచనా వ్యయం సిక్స్ థౌజండ్ క్రోర్స్. ఇది సముద్రాల అడుగు భాగాన అధిక సాంద్రతతో ఉండే ఒత్తిడిని తట్టుకుని సిక్స్ థౌజండ్ మీటర్ లోతు వరకు ముగ్గురు శాస్త్రవేత్తలను పన్నెండు గంటల నుంచి అత్యవసర సమయాల్లో తొంభై ఆరు గంటల సమయం వరకు తీసుకువెళ్లే గోళాకార శోధక జలాంతర్గామి. ఇది సముద్ర అంతర అన్వేషణకు అవసరమయ్యే అన్ని పరికరాలు, సెన్సర్లు, ఆక్సిజన్, అత్యవసర రక్షణ వ్యవస్థలను కలిగిన ఒక ప్రయోగశాల. టూ పాయింట్ వన్ మీటర్ల వ్యాసంతో ఉండే మత్స్య సిక్స్ థౌజండ్ నీటిలో మునిగేందుకు, తేలేందుకు అనువైన బ్యాలస్ట్ బ్యాటరీలను, ప్రొపల్షన్, లాంచింగ్, రికవరీ, నియంత్రణ, కమ్యూనికేషన్ వ్యవస్థలను కలిగి ఉంటుంది. టైటానియం మిశ్రమంతో తయారైన లోహ శోధకం తొలి దశలో ఐదు వందల మీటర్ల లోతు వరకు వెళ్లి క్రమంగా సిక్స్ కిలోమీటర్ల లోతు వరకు వెళ్లే విధంగా రూపొందిస్తున్నారు. సముద్రయాన్ మిషన్ ముందున్న లక్ష్యాలను చూసుకున్నట్లయితే సముద్ర అంతర్భాగంలో మైనింగ్ చేయడానికి, మానవ సహిత జలాంతర్గామిని తయారు చేయడానికి అవసరమైన టెక్నాలజీని అభివృద్ధి చేయడం, సముద్ర వాతావరణ మార్పులపై సలహా, సేవలు అభివృద్ధి, సముద్ర గర్భ బయోడైవర్సిటీని అన్వేషించి సంరక్షించడం, ఓషియన్ బయాలజీకి అడ్వాన్స్డ్ మెరైన్ స్టేషన్ ఏర్పాటు చేయడం, సముద్రాల సర్వే అన్వేషణ, స్వచ్ఛమైన నీటిని, శక్తిని సముద్రాల నుంచి గ్రహించడం. ప్రధానంగా సముద్ర గర్భంలో ఉన్న polymetallic manganese nodules, gas hydrates, hydrothermal spuds, cobalt crust వంటి నాన్ లివింగ్ వనరుల అన్వేషణ కోసం ఈ ప్రాజెక్టును చేపట్టారు. ఐరన్, మాంగనీస్, నికిల్, కాపర్, కోబాల్ట్తో కూడిన ముడి ఖనిజాలనే పాలీమెటాలిక్ నాడ్యూల్స్ అని అంటారు. ఈ ఖనిజాలను సముద్ర సంపదలోంచి కేవలం పది శాతం తెచ్చుకోగలిగిన ఇండియాకు వందేళ్ల పాటు ఇంధన అవసరాలను తీరుస్తాయని నిపుణులు పేర్కొంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.